అందరికీ మమ్మల్ని బ్లెస్ చేయడానికి వచ్చిన పెద్దలకి, ప్రముఖులకి, ప్రెస్ వాళ్ళకి, ప్రతి ఒక్కరికి పేరు పేరున్న హృదయపూర్వక నమస్కారాలు. ముఖ్యంగా రామ్మోహన్ రావు గారు, ప్రసాద్ గారు, thank you so much sir. మీరు మా మమ్మల్ని చాలా బ్లెస్ చేయడానికి ఇక్కడ వరకు వచ్చారు, thanks for that. ఈ సినిమాలో చాలా పెద్ద పెద్ద గొప్ప టెక్నీషియన్స్ ఉన్నారండి, అది మీకు కనిపిస్తుంది అక్కడ. ఆ టెక్నీషియన్స్ మంజుష గారు చెప్పినట్టు నాది కాదండి, ఏదైనా అది క్రెడిట్ నాది కాదు, డైరెక్టర్ గారు రాసుకున్నారు అంత మంచి కథ, అద అంత అద్భుతమైన కథ నా దగ్గరికి రావడం అది అది నా అదృష్టం. కానీ అందరూ వచ్చింది కథని నమ్మి. సో ఆ క్రెడిట్స్ అందరు ఎవరి క్రెడిట్స్ వాళ్ళ దగ్గర ఉంటాయి, అండ్ ముఖ్యంగా డైరెక్టర్ గారికి ఆ క్రెడిట్స్ వెళ్తాయి. అండ్ రాజేంద్ర ప్రసాద్ గారు సార్, నేను ఎన్ని సినిమాలు చేస్తే అన్ని సినిమాల్లో మీతో చెయ్యాలని నేను కోరుకుంటున్నాను సార్. ఈ సినిమాని, Shashtipoorthi సినిమాని ఈ రోజు వరకు, సినిమా షూటింగ్ అయిపోయి సంవత్సరం అయింది, ఇప్పుడు రిలీజ్కి వచ్చింది, కానీ ఈ రోజు వరకు ఈ సినిమాని మీరు మీ భుజాల మీద వేసుకొని మోస్తున్నారు సార్. మీకు నేను జీవితాంతం రుణపడి ఉంటాను సార్. అండ్ అర్చనమ్మ గారు, అమ్మగారితో షూటింగ్లో ఎలా ఉండేదంటే నాకు ఇంట్లో ఇంటికి వెళ్ళినప్పుడు ఆ తల్లిని చూడగానే ఎలాంటి ఫీలింగ్ వస్తుందో, ఇంటి నుంచి షూటింగ్కి వెళ్ళాలి అంటే సెట్లో మళ్ళీ మళ్ళీ నాకు ఇంకో తల్లిలాగా అనిపించేది. So thank you so much Archana madam, నాకు అంత కంఫర్ట్ ఇచ్చారు, thanks you so much. And మన బ్యూటిఫుల్ ఆకాంక్ష గారు, పెద్ద పెద్ద హీరోలతో సినిమాలు చేసిన తర్వాత కూడా ఒక కొత్త హీరోతో సినిమాలు చేయాలి అంటే హీరోయిన్స్ చాలా ఆలోచించి స్టెప్ తీసుకుంటారు. కానీ అలాంటి ఆలోచన లేకుండా వీళ్ళు కొత్తోడా పాతోడని కాకుండా అందరూ కథని నమ్మినట్టు ఆవిడ కూడా కథను నమ్మి నాతో నా పక్కన చేయడానికి ఒప్పుకున్నందుకు చాలా చాలా thank you ఆకాంక్షజీ. And C P sir, నేను డైరెక్టర్ గారు ఎన్నో నెలలు కష్టపడ్డాము, ఎంతో చేసాము, కానీ ఆ కథని నేను నమ్మిన దాని తర్వాత ఆ కథకి మీరు హెల్ప్ అయింది, మీ తోడు ఎంతవరకు తీసుకొచ్చిందంటే అది ఈరోజు ట్రైలర్ లాంచ్కి అండ్ రేపు సినిమా చూస్తారు మీరు. Thank you so much sir. Me support లేకపోయి ఉండుంటే మేము ఇక్కడ వరకు వచ్చేవాళ్ళం కాదు.
సపోర్ట్ సరే, నువ్వు ఎన్ని కోట్లు పెట్టావో ఈ సినిమాకి నాకు తెలుసు. అది లేకపోతే ఏ సపోర్టు ఏం చేయలేదు. నమ్మి నువ్వు చాలా డబ్బు పెట్టావు, ఎంతనది నేను చెప్పను. ఇది పెద్ద సినిమా మాత్రం చెప్పగలను.
సార్ ఆబ్వియస్లీ పెద్ద సినిమా, కానీ నేను నమ్మి నేను నమ్మింది కథని. కథ బాగుంటే డబ్బు పక్కన పెట్టేసి కథని న్యాయం, ఆ కథకి ఎంత డబ్బు పెట్టాలో, ఆ కథకి ఎంత న్యాయం జరగాలో అనేది జరగాల్సిందే. లేదంటే అలాంటి కథలు చేయకూడదు. చిన్న కథ చేసుకోవాలి. మన దగ్గర బడ్జెట్ తక్కువ ఉంది అంటే చిన్న కథ చేయాలి. కానీ మనం నేను కల్చర్ని, మన కల్చర్కి, మన ఫ్యామిలీ బాండ్స్కి సంబంధించిన కథ చేస్తున్నాం Shashtipoorthi. ఇలాంటి కథని నేను చిన్న స్కేల్లో చూపించలేను. రాజేంద్ర ప్రసాద్ గారు అయినా కూడా, అర్చనమ్మ గారైనా కూడా, టెక్నీషియన్స్ అయినా కూడా ఎందుకు అవసరం అంటే కథకి అది అవసరం. అలాంటి టైటిల్తో మేము వస్తున్నాము, అలాంటి కథతో వస్తున్నప్పుడు అలాంటి టెక్నీషియన్స్ అవసరము, అలాంటి కాస్ట్ అవసరం. సో బడ్జెట్ తప్పకుండా అవుతుంది. కానీ నాకు ఎటువంటి భయం లేదు, ఎంత బడ్జెట్ అయినా ఎన్ని కోట్లైనా కూడా. రేపు సినిమా ముప్పైన వచ్చే శుక్రవారం రిలీజ్ ఉంది. నా డబ్బులు రెండు రోజుల్లో తిరిగి వచ్చేస్తాయని నమ్ముతున్నాను. అండ్
రూపేష్కి రూపీస్ విషయంలో భయం లేదు.
నాకు భయం ఒకటే అండి, ఎప్పుడైనా ఒక పని చేస్తున్నామంటే జాగ్రత్తగా చేయకుండా ఉంటే ఎవరో ఒక క్వశ్చన్ వేసి నింద అక్కడ భయపడతాను సార్. సార్ కష్టపడదాం, సంపాదిద్దాం. అండ్ ముగించే ముందు మరోసారి మన గెస్టులకి, రామ్మోహన్ రావు గారు, రామ్మోహన్ రామ్మోహన్ గారికి, ప్రసాద్ గారి, ప్రాసాని గారికి, ప్రెస్ వాళ్ళకి, అండ్ ఈ ఈవెంట్ ఇంత బాగా జరగడానికి పర్మిషన్ ఇచ్చిన కమిషనర్ గారికి అండ్ లోకల్ పోలీస్ వాళ్ళందరికీ అందరికీ నా thank you so much sir. Manjusha గారు, మీకు కూడా thank you so much.
Thank you sir, thank you very much.